అంతేనమ్మా, ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్.
సరదా కోసం అతనితో ఆడుకోడేంటి మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం,
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చావు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి
చేయాలి చేయాలి చేయాలి చేయాలి చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు?
నిన్ను బోల్డ్ చేసిందెవరు?
ఆ జీన్స్ ప్యాంటు పిల్ల,
ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతా చితా చితా చింతా చింతా చితా చితా చింతా.
చూసావా? వాగవే. She పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
<laughs> ఏ లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. ఆ నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం చెప్పండి.
మావయ్య ఇక్కడ
పూజ, I got it. పిల్లలు మీరెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి.
ఏ ఏదో మాట్లాడుతున్నారంట కదండి.
Yeah, you know Venky, today's most memorable day in my life and uh, I don't think I'll never forget this day. Uh, Anyway, are you married?
Yes yes.
What? మీకు పెళ్ళైపోయిందా?
ఏ యాదవ్ చెప్పాడండి?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి.
అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా, ఎస్ అనేసాను. ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను, నాకు అసలు పెళ్ళే కాలేదు.
Thank you దేవుడా.
ఆయనకు పెళ్ళవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిలే.
అన్నట్టు వెంకీ గారు, how old are you?
Me age ఎంత?
ఈ ఏజ్ అంటే ఈ ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది, వదిలేండి.
ఏంటండి అది?
మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు, కానీ నాకు బండి గుర్తుందండి. కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది.
ప్రేమ దేశమా ప్రేమ సాగరమా?
ప్రేమ సాగరం ఎక్కడ, ప్రేమ దేశం ఎక్కడ? మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి. ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్ని. ఆ లెక్కను చూస్తే twenty six twenty seven twenty eight ఆ మధ్యలో ఎక్కడ ఉంటుంది పూజ గారు.
But you look so young, what's the secret?
అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను. సీక్రెట్ ఏం లేదండి, జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్. నేను ఎంఎస్ రాజు గారి డైట్ ఫాలో అవుతాను.
ఎంఎస్ రాజ్ గారా?
మంతెన సత్యనారాయణ రాజు గారండి. ఆయన అన్ని పచ్చి తినమంటారండి. ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు, పచ్చి కాయగూరలు, పచ్చి బాదం పప్పు, పచ్చి జీడిపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చి కందిపప్పు, పచ్చి శనగపప్పు, ఇలా అన్ని పచ్చి తినమంటారండి.
అవునా అండి?
నంబర్ టూ, టైంకి తినేయాలి. ఓ ఒక్క నిమిషం. ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్పరించాలి. ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు.
అంటే మీలాగన్నమాట, రైట్? మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ.
ఆయ్, ఆయ్.
సీరియస్లీ నిజం అండి.
మాట్లాడింది చాలు, అంకుల్ కోప్పడతారు. పద వెళ్దాం.
మీరు టూ మచ్ అండి.
అలాగే. Okay Venky, see you later.
Bye Venky గారు.
Take care, bye bye bye.
Bye bye.
Venky, పిలిచారా?
లేదే.
ఓ, పిలిచినట్టు అనిపిస్తేను. Sorry, bye
bye.
అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
అబ్బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే,
జరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
ఏయ్, ఛే, ఊరుకోరా,
సిగ్గుపడుతున్నాడు.
నా టెన్త్ ఎగ్జామ్స్ రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ twenty six twenty seven twenty eight పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నంబర్ టూ కికి కికి టైం కి తినేయాలి. నా లైఫ్ లో ఎప్పుడు ఎంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్.
సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు, మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో తేలినట్టు.
చెప్పు వెంకీ.
అది యాక్చువల్గా
అరే మ్యాజిక్ లేదు, ఏం లేదు, అవతలకెళ్ళు. ఏదో గిన్నె కొళ్ళ నువ్వు.
పమ్మి ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను.
ఆ, ఆ.
అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
వెంకీ!
సార్, మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ్ళు నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థం అవుతుంది.
ఓ డాడ్, నెగటివ్ ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
అయ్యా అటు చూడు.
Bakra number two.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish. Can you dance?
Oh, sure. Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
<laughs> I can do classical also.
Amazing.
Yeah. You want to see?
See you. Uh, uh, Bye-bye.
Bye.
ఏంటి భయ్య ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా, అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా, వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
స్థితి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
Oh, that matters you bro. Love కి rich poor correct combination. For example Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's
Life రిస్కులు మాక ఆ దూకేదో వెంకీ దూకోను.
ఒరే పిచ్చోడా, నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్ గా మూవ్ అయింది.
What you mean?
ఆడపిల్లకి ఆటలైన పాటలైన తన కాబోయే వాడుతోనే కదా.
నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఇప్పుడు అర్థం చేసుకున్నావు కదా, దూకే.
ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో?
చూడు షేక్ రాజు, ప్రేమలో ఎంతో నీకు తెలుసా? అయినా దూకేలా? ఇది అంతే అనుకుని దూకే. ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే?
పాస్పోర్ట్ ఎందుకండి? ఎందుకు
అదే.
నాకేం రాదు
భయ్యా, వాడికి ఈత రాదంట, చచ్చిపోతాడేమో.
వాడికి ఏమన్నా అవుతే కేసు అవుతురా? ఎలాగా?
ఏయ్ షేక్ రాజ్, ఇది పట్టుకో. Come on, come on, రా.
Thanks భయ్యా, you save my life.
Pooja నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా?
అదే కదా భయ్యా,
నోరు మూసుకో, మాట్లాడుకు, నేను విన్నో. అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది.
నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది.
గుడ్, నువ్వు అలా సిల్లీగా ఆలోచించు, మనసు తేలిక పడుతుంది. అవును, పూజనే చూసావా?
నేను చూడలేదు భయ్యా.
సర్లే, నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు తోసేసారు చెప్తామంటే విననేంటి? ఈ అమ్మ ముష్టి రాగుడు, ఈ అమ్మ ఏరియలు.
పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాళ్ళని లవ్ చేస్తుందని ఎలా నమ్మారా?
నమ్మారు కాబట్టే కదా భయ ఆడుకుంటున్నాం.
దుర్మార్గులారా, దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా? ఉండండి, ఈ విషయం వెంకీ చెప్పేస్తాను.
చెప్పేరా, చెప్పేయ్. నా పాస్పోర్ట్ చింపేసి కాలువలో పడేశారన్న విషయం కూడా చెప్పేయ్.
What are you talking?
ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం.
సార్, ఈ విషయం నేను ఎవరికి చెప్పండి సార్. నా పాస్పోర్ట్ నాకు ఇచ్చండి సార్.
పని పూర్తయిన తర్వాత ఇస్తాం. అప్పటి వరకు వాచ్ the game.
అయ్యో
ఆగండ్రా, వెంకీ గాడికి స్కెచ్ రెడీ.
సార్
ఏంటయ్యా వెంకీ,
చూడండి సార్, పడిపోయిన వాడిని పట్టుకొని ఎలా కొడుతున్నాడు కసయాదవా.
పూజ కూడా అదే ఫీల్ అవుతుందయ్యా. అందుకే వాడిని మట్టి కరిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా.
నేను వాడిని మట్టి కనిపించడం ఏంటి సార్, వదిలేయండి, వాడి పాపన వాడిపోతాడు.
వాడి పాపాను వాడు పోవటం కాదు, నువ్వు వెళ్ళకపోతే పూజ దాన్న పూజ పోద్ది.
ఏంటి సార్ మీరు అనేది?
లేకపోతే ఏంటయ్యా, పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీలాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే you should show your speciality.
yeah కానీ లేదు గిని లేదు, ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు.
అవును, కానీ నేను
నువ్వు వెళ్ళకపోతే వాళ్ళే లేకపోతారు. అందాక ఎందుకు, నువ్వు వెళ్తే బెటర్.
అది
కమాన్
Come on come on come on
కదండి, నేను
రావయ్యా.
come on come on.
నన్ను
ప్రేమ కోసమై వలలో పడిని పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు.
You take positions.
Prema
Are you ready?
Namo Venkatesha.
Hey, what's wrong with him?
అమ్మా పూజ,
ఏం మావయ్య, వెంకీ ఎందుకు వెళ్ళాడు?
వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించానమ్మా.
అతనికి ఏదైనా జరిగితే?
ఏం జరగదమ్మా, చిత్తకొట్టి వదిలేస్తారంతే. ఎంజాయ్ the fun. కమాన్ రా.
The next fight is between you and you. Ready? Go!
అక్క, పాపం వెంకీ, మనం ఎంకరేజ్ చేస్తే కొడతాడేమో. Venky, come on Venky, come on, you can do it. అక్క, నువ్వు కూడా ఎంకరేజ్ చేయక.
Come on Venky, you can do it.
Come on Venky, come on.
Yes you can. Come on Venky, you can do it. Come on Venky, go, you can do. Yes.
ఏం కొట్టాడక్క! Super! My friend, super! చూసావాక, నువ్వు ఎంకరేజ్ చేస్తే ఎలా రెచ్చిపోయాడు? That is power of love. Hey Venky, I'm coming.
He is very sincere. మనం చేసింది చాలా తప్పు, ఇక కంటిన్యూ చేయకూడదు.
అమ్మా పూజ, ఆ వెంకీగాడిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
చాలు మావయ్య, తన ఎమోషన్స్తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం. తన కళ్ళల్లోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు, ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు.
అలాగేనమ్మా, పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష? నేను సర్ది చెప్తాలే, వెళ్ళు.
నేను వెళ్ళి చెప్పనా భయ్యా?
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు. చూసావుగా రజల ఎలా కొట్టాడు?
మరి చెప్తానన్నావు.
తొంభై అంటావయ్యా, నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం, ఇస్తావా?
ప్రసాద్ గారు.
ఏమయ్యా వెంకీ, ఎంతవరకు వచ్చింది నీ లవ్ స్టోరీ?
అదే అర్థం కావట్లేదు సార్.
ఏ
ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా? ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ. పూజ అలా వెళ్ళిపోతుంది కదా.
అవును,
వెళ్తూ వెళ్తూ టర్న్ అయి నిన్ను చూసిందనుకో, నీ లవ్ సక్సెస్ అయినట్టే.
లేకపోతే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు?
లేనట్టే. నన్నేం చేయమంటావయ్యా, చాలా సినిమాలు అలా చూపించారు మరి.
అంతేనంటారా?
అంతే.
Namo Venkatesha.
సారీ వెంకీ, పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి, దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి, పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి
సార్ అటు చూడండి
ఏంటయ్యా
ఏమైంది?
ఏం అవ్వలేదు, మనం వెళ్ళు, మొత్తం కన్వే చేశాను వెళ్ళు.
సార్, నాకు చాలా ఆనందంగా ఉంది సార్.
నాకు మీద గుచ్చుకున్నందుక బా నాకు ఆనందంగానే ఉందయ్యా.
కాదు సార్, నా లవ్ సక్సెస్ అయినందుకు.
ఈ సందర్భంగా సాయంత్రం మీకు పెద్ద పార్టీ ఇస్తున్నాను.
ఓ you so sweet sir. ఈ విషయం వెంటనే మా వాళ్ళకి చెప్పాలి సార్.
వాడి లవ్ సక్సెస్ అయితే నువ్వు పార్టీ ఇవ్వడం ఏంటి భయ్యా?
పార్టీ అని తలకాయ. పార్టీ పేరు చెప్పి వాళ్ళని ఫుల్గా తాగించి, బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్లో పెడతామని బెదిరించి, మన కాళ్ళు పట్టుకునేలా చేసి, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వెబ్సైట్ లో పెట్టేస్తా.
వాళ్ళకి ఇచ్చేస్తావా భయ్యా?
ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్యా. నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ గ్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు, పెంట అవుద్ది.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది.
నేను తాగగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసెఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవా, వాళ్ళెందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి తాగాలి తాగాలి.
సరే సరే, మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరుగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా.
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
ఏయ్, జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ఆ ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్ నాకు ఇచ్చేయండి.
అయితే నోరు మూసుకొని కూర్చో. ఇదిగో juice.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు?
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
Oh what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆ ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మా
భయ్య ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫామ్ లో వచ్చాడు. భయ్యా వెంకీ భయ్యా, ఈ సుందరం భాషలో నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
ఏ తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటావేంట్రా? కసురుకుంటావా? కసురుకుంటావా? కసురు
ఉన్నాను ఉన్నాను, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో. ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటా కసురు కసురు.
ఏ ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన లాగా?
B P B P B P B P B P B P. Doctor uncle,
నేను ఈ డాక్టర్ అంకుల్ని కాదు.
నువ్వు నా డాక్టర్ అంకుల్వే, డాక్టర్ అంకుల్వే.
కాదు కాదని చెప్తున్నాను కదా.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
Sales man.
Okay, నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా?
ఆ, ఆ.
చెప్తావురా? క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాలు తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle, you are the great Joseph uncle కదూ?
A uncle? గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు? అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయి అంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా కొడతాను కొడతాను కొడతాను. గుర్తొచ్చిందా?
మీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు, నన్ను మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
గుర్తొచ్చిందా రే? ఏంట్రా ఎదవ డిస్కషను, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా.
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను. కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు, ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నాం.
ఆ అవును.
ప్రేమించుకున్నావా? ప్రేమించుకున్నావరా?
ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్తో చెప్పి మా ఫ్రెండ్షిప్ని దారంలో చేసావు.
డేవిడ్ ఎవరు?
డేవిడ్ ఎవరా అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే. అప్పుడు మర్చిపోయారా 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 మర్చిపోయారా? Mister perfect perfect is mister perfect చేసి వెతుకు దొరకదురా డిఫెక్ట్. ఈ పాట ఎందులోది? ఈ పాట ఎందులోది చెప్పు. ఈ పాట ఎందులోది తెలియకుండా ఏం చేస్తాను తెలియకుండా ఏం చేస్తాను తెలియకుండా ఏం చేస్తాను తెలియకుండా ఏం చేస్తాను.
తెలీదు.
చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్ సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరినైనా అడగండి.
నేను అడిగాను రా అడిగాను రా అడిగాను రా అడిగాను రా అడిగాను రా అడిగాను రా అడిగాను.
త్వరగా తలుపేసేయ్.
అమ్మా దా రా.
చేత కొట్టేశాడు భయ్యా.
ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయొద్దు.
బొమ్మాయి.
రాత్రి భయ్య అలా షరఫ్ షరఫ్ చేసావు?
నేనేం చేశాను?
ఏంటి నీకేం గుర్తులేదా?
ఏం గుర్తులేదు భయ్యా, ఏం చేశాను?
అయితే చెప్పాలి.
Good morning Sundaram master. Doctor uncle, Joseph uncle కదా. అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో, వెళ్ళి సారీ చెప్పాలి.
సారీ చెప్పడా? నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి?
ఇంకెప్పుడు అలాంటి జ్యూస్ తాక్కూడదు.
అది ఎలాగా? Good morning Sundaram master.
Good morning Sundaram master.
అదే నేను చెప్పింది.
Joseph uncle.
చూడవే, నువ్వు ప్రేమించట్లేదని తెలుసు కూడా ఎంత కూలుగా ఉన్నాడో. ప్రేమించట్లేదన్న విషయం మీ మావయ్య ఇంకా వెంకికి చెప్పలేదు.
వెంకీ గారు, మీ విషయంలో మేం చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను. మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. మావయ్య, వెంకిని పిలు.
ఏంటమ్మా? దేనికి?
ఈ లెటర్ అతనికి ఇవ్వాలి.
వాళ్ళు లేరమ్మా, ప్రోగ్రాం అవటానికి బెర్లిన్ వెళ్ళారు. నాకు బాడీ పెయిన్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు. నేను ఇండియాకి వెళ్తున్నాను.
అదేంటమ్మా?
పెద్ద మావయ్య ఫోన్ చేశారు, తాతయ్య కొంట్లో బాలేదంట.
అదేనమ్మా జాన్సన్ బ్యాంక్.
ముందు ఈ లెటర్ ఇచ్చి వెంకికి సారీ చెప్పు, తర్వాత నీ డబ్బుల గురించి ఆలోచిస్తాను.
అన్నా, ఆ పని మీద ఉన్నా. రేపే చంగలరాయుడి స్పాట్. నువ్వు హ్యాపీగా ఉండు, ఉంటానా?
ఏంటి చెంగల్ రాయుడిని చంపుతున్నావా? ఎందుకు?
ఎవడో ఒకరిని చంపకపోతే నేనెలా బతుకుతానే? మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసుకు.
నేను నాకన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డ్ అరేంజ్ చేసినది నేనే. ఎందుకో తెలుసా? బయటున్న వాని కుక్కల్ని నరకడానికి.
తప్పైపోయింది, నన్ను.
నిన్నిడి చేస్తే అన్నెలా బతుకుతాడు?
హలో
అన్నా, పూజ వచ్చేసింది.
ఏమైంది తాతయ్య?
వచ్చినావమ్మా, నిన్ను చూసానని అనుకోలేదు తల్లి.
తాతయ్య,
నేను పోయేలోగా నువ్వు బావని పెళ్లి చేసుకుంటే చూస్తావనుందమ్మా. బావని పెళ్లి చేసుకుంటానని మాట.
చేసుకుంటుంది మావయ్య.